తెలుగుదేశంకి.
ఆ! అవును. హ్మ్. ఇంతకుముందు ఏ డిప్యూటీ సీఎం ఫోటో పెట్టారే అక్కడ?
ఎందుకంటే గతంలో కూడా కూటమిలు జరిగినప్పుడు పెట్టలేదు కదా 14లో కూడా, ఇప్పుడు ఎందుకు పెట్టాలనేటటువంటి ఫీలింగ్ ఉంటుంది.
అవును. అదే కదా! ఈ ఈ ఐదుగురు ఫోటోల్లో కూడా ఎక్కడ పెట్టలేదు కదా సార్ jagan టైమ్‌లో కూడా.
అవును, అది కాబట్టి ఆ ఫీలింగ్ ఉంటుంది వాళ్ళకి.
హ్మ్. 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 హ్మ్.
అందుమూలంగా వాళ్ళకైతే పవన్ కళ్యాణ్ తనని తాను తగ్గించుకోవాలి, అలా తగ్గించుకోవడానికి పవన్ కళ్యాణ్ సిద్ధంగా ఉండడు
హ్మ్. అవును. హ్మ్. అదే టైంలో సార్ టీడీపీ వెర్షన్ ఏంటని ఒకసారి ఆలోచించుకుంటే మొన్న మైదుకూరులో ఒక ఆయనేమో ఆయన ముందే ఈయన డిప్యూటీ సీఎం చేయాలన్నాం, ఇప్పుడేమో భరత్ సీఎం చేయాలన్నాం.
కాబట్టి ఫ్యూచర్ ఉంటుంది.
అంటే ఆల్రెడీ ముఖ్యమంత్రిగా బాబు గారు ఉన్నారు కదా, వేరే వాళ్ళు లేరు, పోనీ వేరే పక్షం లేదు. బాబు గారు ఉండగా కూడా ఈ పాయింట్ రేజ్ చేస్తున్నారంటే సీనియర్లో కానీ జూనియర్లో కానీ ఏదైనా ఒక భయం కనిపిస్తోందా? అది because of Pawan చూసో, లేదంటే బాబు గారు పవన్తో సమవుజ్జిగా నిర్ణయాలు తీసుకోలేకపోతున్నారు, బాబు గారిని ఆయన డామినేట్ చేసేస్తున్నాడు, అదే లోకేష్ అయితే మాత్రం ఆ వేరియేషన్ ఉండదు, లోకేష్ డామినేషన్ ఉంటది. ఈ భయం, ఈ ఆలోచన ఏమన్నా తమ్ముళ్ళలో కనిపిస్తోందా? అందుకే ఈ డిమాండ్ల.
పార్టీ ఇంటర్నల్ భయం కాదు, jagan అనే భయం.
అవునా?
jagan అనేటువంటి వాడు మళ్ళీ సీఎం అయ్యాడు అంటే చాలా ప్రమాదకరం. చంద్రబాబు గారు కాస్త మొహమాటానికి పోతున్నాడు చాలా విషయాల్లో. వీళ్ళు కోరుకున్న దాంట్లో మొదట జరిగింది 6 నెలలు, అది కంటిన్యూగా అయితే రేపు పొద్దున ప్రభుత్వం మారిందంటే తెలుగుదేశం మీద దాడులు జరుగుతాయి, అప్పుడు కార్యకర్తలందరూ ఇబ్బంది పడతారు. ఎందుకంటే తెలుగుదేశంలో ఉండేటటువంటి వాళ్ళలో ఎక్కువ మంది మధ్యతరగతి, ఎగువ మధ్య.